Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అనువుగాని చోట అధికులమనరాదు అన్నారు తప్ప అవకాశం ఉన్న చోట ఆధిక్యం చూపరాదు అని చెప్పలేదు పెద్దలు. అందుకే ఏపీలో ఆ సీనియర్ నేత దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా దూసుకెళ్లిపోతున్నారట. గెలుపోటములతో సంబంధం లేకుండా తన సత్తా ఏంటో చూపిస్తున్నారట. దిగువ సభలో మిస్ అయిన మజాను ఎగువ సభలో కనిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారట. ఘోరమి ఓటమితో ఢీలా పడిన పార్టీకి ఒక రకంగా బూస్టప్ ఇస్తున్నారట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా స్టోరీ?
వాడి తగ్గిన అసెంబ్లీ, వేడి పెరిగిన మండలి. కౌన్సిల్లో వైసీపీ బలం గళం ఆయనేనా? పెద్దల సభలో సత్తిబాబు వన్ మ్యాన్ షో. ఉత్సాహంగా ఉత్తరాంధ్ర సీనియర్. సాధారణ ఎన్నికల తర్వాత ఏపీలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. మాజీలుగా ఉన్నోళ్లు మళ్లీ గెలిచారు, అధికారం అనుభవించిన వాళ్లు మాజీలైపోయారు. అయితే తనకు అలాంటి వారితో సంబంధం లేదన్నట్టుగా రాజకీయంగా దూసుకుపోతున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఉరఫ్ సత్తిబాబు. శాసనసభ సమావేశాల సందర్భంగా మండలిలో ప్రతిపక్ష నేతగా అధికార పక్షంతో ఆయన అమీతుమీ తలపడుతున్నారు. సాధారణంగా శాసనసభ సమావేశాలంటే హంగామా అంతా అసెంబ్లీలోనే ఉంటుంది. మండలిలో చర్చలు నామమాత్రం అన్నట్లుగానే అందరిలో అభిప్రాయం ఉంటుంది. సరిపడా సంఖ్యాబలం లేదన్న కారణంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ప్రభుత్వం నిరాకరిస్తుండటంతో అందుకు నిరసనగా అసెంబ్లీని బాయ్కాట్ చేసింది వైసీపీ కాంగ్రెస్ పార్టీ. వైసీఎల్పీ నేత జగన్తో పాటు పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడం లేదు. దీంతో దిగువ సభలో అంతా అధికార పక్షమే తప్ప విపక్షమనే ముచ్చట వినిపించడం లేదు. ఈ కారణంగా అసెంబ్లీలో అస్సలు మజాయే లేదన్నట్లుగా ఉంది బయట టాక్. మండల్లో మాత్రం సీన్ వేరేలా ఉంది. అక్కడ వైసీపీకి సంఖ్యాబలం ఎక్కువగా ఉండడంతో ప్రతిపక్ష హోదాలో కొనసాగుతోంది. ఇటీవల విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండలిలో విపక్ష నేతగా ఉన్నారు. అసెంబ్లీలో ఎలాగో పార్టీ వాయిస్ లేదు. దీంతో ఇక్కడైనా బలమైన వాణి వినిపించాలన్న లక్ష్యంతో పనిచేస్తోన్న సత్యబాబు తన సత్తా ఏంటో అధికార పక్షానికి చూపిస్తున్నారు. అధినేత ఆషామాషిగా తనకు మండలిలో ప్రతిపక్ష బాధ్యతల్ని అప్పజెప్పలేదు అన్నట్లుగా రూలింగ్ పార్టీని పాయింట్ టు పాయింట్ నిలదీస్తూ వన్ మ్యాన్ షో చేస్తున్నారు బొత్స. అసెంబ్లీలో మిస్ అవుతోన్న పాలక ప్రతిపక్షాల మాటల యుద్ధం సీన్లు మండలిలో కనిపించేలా చేస్తున్నారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. సైకో మెంటాలిటీ వద్దు, తాజాగా అధికార పక్షంపై ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలు అది నిజమేనని చాటి చెప్తున్నాయి.
క్షమాపణ చెప్పాలని అడుగుతున్నారు. ఏమిటో నాకు అర్థం, ఏంటో సైకోపై నాకు అర్థం అవట్లేదు. ఎందుకు ఎందుకు ఆ తాపత్రయం అర్థం అవట్లేదు. దయచేసి నో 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 ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి నేను తప్పు మాట్లాడితే నా రికార్డు నా నా నేను మాట్లాడే మాటలు తీసేయండి అధ్యక్ష, నాకు అభ్యంతరం లేదు. కానీ కానీ ఈ టైప్ ఆఫ్ ఈ ఈ ఈ విధంగా Please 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 please. ఆయన క్షమాపణ తొలగించమనండి. ఆయన క్షమాపణ తొలగించమనండి. ఆయన క్షమాపణ తొలగించమనండి.
శాసనసభలో ఎలాగో వైసీపీకి సంఖ్యాబలం లేదు. విపక్ష హోదా ఇచ్చేందుకు స్పీకర్ ససేమీరా అంటున్నారు. ఒకవేళ ఇచ్చినా అవతలి వైపుని ఎదుర్కోవడం అంత ఈజీ ఏం కాదు. దీంతో బలం ఉన్న చోటైనా ఉడుకు చూపించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు మాజీ మంత్రి బొత్స. గతంలో మంత్రిగా, పీసీసీ చీఫ్గా పనిచేసిన ఆయన తన అనుభవాన్నంతా వాడేస్తున్నారు. సభలో అంశాల వారీగా అధికార పక్షాన్ని ఇరుకున పెడుతూ వైసీపీకి ప్రస్తుతం తానే బలం బలగమనే సంకేతాన్ని పంపిస్తున్నారు. దీంతో పాటు నిరాశ నిస్పృహల్లో ఉన్న పార్టీకి కాస్త బూస్టప్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ సైతం ఇదే ఆశించి చాకచక్యంగా బొత్సను రంగంలో దింపినట్లు తెలుస్తోంది. ఉత్తరాంధ్ర బలమైన రాజకీయ నాయకుడిగా, అజాత శత్రువుగా పేరున్న సత్తిబాబు దానికి తగ్గట్టే పని కానిచ్చేస్తున్నారు. అసెంబ్లీలో లేని పార్టీ వాయిస్ని అందుకు పదింతలుగా మండలిలో వినిపించే ప్రయత్నం చేస్తున్నారన్న టాక్ వినపడుతోంది. మొత్తానికి మండలిలో బొత్స దూకుడు చూసి సత్తిబాబా మజాకా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బడ్జెట్ సెషన్లో వైసీపీకి బలం గళంగా మారి సెషన్లో వైసీపీ తరపున హీరోలా ప్రొజెక్ట్ అవుతున్నారు ఈ మాజీ మంత్రి. ఆయన ప్రోద్బలంతోనే మిగతా వైసీపీ సభ్యులు కూడా దూకుడుగానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇక మామూలు పొలిటికల్ ఫాలోవర్స్ సైతం సత్తిబాబు పుణ్యమా అని అసెంబ్లీలో మిస్ అయిన హాటు హాటు ఘాటు ఘాటు డిస్కషన్స్ మండల్లోనైనా చూడగలుగుతున్నామనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్ గా మామూలు సత్తిబాబు కాదు, ఈయన కత్తిలాంటి సత్తిబాబు అనే బిరుదునిచ్చేస్తున్నారట అభిమానులు, పార్టీ కార్యకర్తలు.